ఆంధ్రప్రదేశ్లో వరద బీభత్సమైతే పోటెత్తుతోందనే చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో విజయవాడ కేంద్రంగా ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. దీంతో కూటమి గవర్నమెంట్ చొరవ తీసుకొని దాదాపు ఎవరైతే పునరావాస కేంద్రాలకు తరలించాల్సి ఉందో ప్రజలు వారందరినీ కూడా చకచకా తరలిస్తున్నారు. ఇప్పటికే దాదాపు యాభై వేల మంది దాకా పునరావాస కేంద్రాల్లో ఉంటున్న పరిస్థితి. ఇంకా ఎవరైతే వరద ప్రాంతాల్లో చిక్కున్నారో వారందరికీ కూడా సహాయక చర్యలు చేపడుతున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో వార్డుల వారీగా మంత్రులను, ఐఏఎస్, ఐపీఎస్ అధికారులను రంగంలోకి దింపి వరద సహాయక చర్యలు చేపడుతున్నారు. అలాగే విపత్తు నిర్వహణ సంస్థలోని కంట్రోల్ రూమ్ నుంచి ఇరవై నాలుగు గంటలు ఎనిమిది మంది ఐఏఎస్ అధికారులు నిరంతరంగా పర్యవేక్షిస్తున్న పరిస్థితి. ఎక్కడ ఏ సమస్య ఉన్నా వెంటనే చకచక పనులు పూర్తి చేస్తున్న పరిస్థితి. అలాగే ఆరు హెలికాప్టర్లు, డ్రోన్ల ద్వారా నీళ్లు, పాలు, పండ్లు, బిస్కెట్స్, అలాగే మెడిసిన్స్ సప్లై చేస్తున్న పరిస్థితి. అలాగే ఇప్పటికీ దాదాపు నేను ఇంతకు ముందే చెప్పినట్టు నలభై మూడు వేల నాలుగు వందల పదిహేడు మంది పునరావాస కేంద్రాలకు పంపించారు. అలాగే నూట తొంభై ఏడు వైద్య శిబిరాలను ఏర్పాటు చేశారు. ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో వారందరికీ వైద్యం అందించే దిశగా దాదాపు నూట తొంభై ఏడు వైద్య శిబిరాలను కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి. సహాయక చర్యల్లో నలభై ఎనిమిది ఎన్డీఆర్ఎఫ్ అలాగే ఎస్డీఆర్ఎఫ్ బృందాలు ఆ నిర్విరామంగా తమ సేవలను అయితే కొనసాగిస్తున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో మనం చూసుకుంటే కొన్ని విమర్శలు అయితే కూటమి గవర్నమెంట్ మీద గట్టిగా వినిపిస్తున్నాయి. ఎందుకంటే ఎవరైతే అంటే రోడ్స్ లో వెహికల్స్ ఆపేసి అక్కడున్న ప్రజలకి మాత్రమే ఏవైతే ఈ ఫుడ్ ప్యాకెట్స్ కానీ, మెడిసిన్స్ కానీ, పాలు కానీ, నీళ్లు కానీ అందిస్తున్నారు. అయితే లోపల ఈ కాలనీస్ లోపల చిక్కుకున్న కొన్ని హౌసెస్ ఉంటాయి కదా, అక్కడ ఎక్కువ వాటర్తో వాళ్ళు బయటకు కూడా రాలేని పరిస్థితిలో కొంతమంది ఉన్నారు. సో అక్కడికి మాత్రం ఈ ఫుడ్ సప్లై అనేది పూర్తి స్థాయిలో వెళ్ళట్లేదు అన్న అసంతృప్తి అయితే వ్యక్తమవుతోంది. చాలా మంది కూడా చిన్నపిల్లలు ఉన్నారు, కనీసం మాకు నీళ్లు తాగుదామన్నా లేవు, ఆ కనీసం చిన్నపిల్లలకి ఏదైనా తినిపిద్దామన్నా లేదు అన్న కొన్ని వీడియోస్ చూస్తుంటే నిజంగా చాలా బాధగా అనిపిస్తోంది. దాదాపు పదమూడు మంది ఒక ఇంట్లో ఉంటే ఆ ఇంట్లో పదమూడు మందికి కలిపి ఒకే ఫుడ్ ప్యాకెట్ అందిందంటే దీన్ని ఏ విధంగా మేము తినాలి అని చెప్పి వాళ్ళు ప్రశ్నిస్తున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో ఎలాగో ఫుడ్ సప్లై అనేది జరుగుతోంది కాబట్టి ఏవైతే లోపల కాలనీస్లో లేదంటే ఏవైతే చిన్న చిన్న గల్లీలు ఉంటాయో ఆ లోపలికి కూడా వెళ్ళి ఆ బోట్స్ లో వెళ్ళి ప్రతి ఒక్కరికి కూడా ఇంటింటికి ఫుడ్ సప్లై చేయడం ద్వారా పూర్తి స్థాయిలో అందరికీ అందే పరిస్థితి ఉంటుంది. లేదంటే గనుక ఖచ్చితంగా చాలా మంది ఈ వరదల వల్ల కా- కాకుండా ఈ ఆకలి వల్ల వాళ్ళ ప్రాణాలకు ప్రమాదం వచ్చే పరిస్థితి ఉంది. కొన్ని వీడియోస్ చూస్తే ఆ చాలా మంది తమ ప్రాణాలు కూడా వదిలేస్తున్నారు అన్న విధంగా కూడా మాట్లాడుతున్న పరిస్థితి. సో ఈ నేపథ్యంలో ఎవరైతే సహాయక చర్యలు చేపడుతున్నారో వీరందరూ కూడా బోట్లతో ఇంటింటికి వెళ్ళి, అంటే ఇల్లులు క్లియర్ గా కనిపిస్తున్నాయి కాబట్టి ఇంటింటికి వెళ్ళి ఫుడ్ సప్లై చేస్తే కనుక ఇటువంటి ఒక విమర్శ రాదు అండ్ ఇబ్బంది రాదు. ఎందుకంటే ఒకే ఇంటికి ఒక పది ప్యాకెట్లు ఇరవై ప్యాకెట్లు వెళ్ళడం వల్ల యూజ్ ఉండదు, ఆ ఫుడ్ పాడైపోవడం తప్ప. అదే ప్రతి ఒక్కరికి కూడా అందితే కనుక ఖచ్చితంగా అందరూ సేఫ్ అండ్ హెల్దీగా ఉంటారు. సో ఈ నేపథ్యంలో ఈ విషయంలో కొంచెం గవర్నమెంట్ చొరవ తీసుకొని ఎక్కడైతే ఆ ప్లేసెస్లో ఫుడ్ ఫుల్ ఫ్లెజ్డ్గా అందట్లేదో ఈ నే ప్రతి ఒక్కరికి కూడా అందే విధంగా చర్యలు తీసుకుంటే గనుక ఇప్పుడు ఆల్రెడీ ఏదైతే గ- కూటమి గవర్నమెంట్లో సీఎం చంద్రబాబు నాయుడు చేస్తున్నది ప్రతి ఒక్కరు మెచ్చుకుంటున్న పరిస్థితి. ఈ ఏజ్లో కూడా ఆ చంద్రబాబు గతంలో హుదూద్ వచ్చినప్పుడు ఏ విధంగా రెస్పాండ్ అయ్యారు, ఇప్పుడు కూడా ఆ విధంగానే రెస్పాండ్ అయ్యారు. దాదాపు పదేళ్ల తర్వాత కూడా అంతే ఎనర్జెటిక్ గా ఆయన ఆ ప్రజల వద్దకు వెళ్ళి వారి సమస్యలు అడిగి తెలుసుకొని వారికి సహాయక చర్యలు చేపడుతున్న పరిస్థితి ఉంది. కాబట్టి సో ఇంకా ఎవరైతే అసంతృప్తిగా ఉన్నారో, ఇంకా ఎవరెవరికైతే ఈ ఫుడ్ ప్యాకెట్స్ లేదంటే సహాయక చర్యలు అందట్లేదో ప్రతి ఒక్కరికి కూడా అందే విధంగా గనుక చర్యలు తీసుకుంటే గనుక ఖచ్చితంగా ప్రజలు హర్షించే ఆ, అవకాశం ఉంటుంది. సో ఈ విషయంలో కొంచెం కూటమి గవర్నమెంట్ చొరవ తీసుకుంటే బాగుంటుంది.